రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్పై క్యాబినెట్లో ఆమోదించి గవర్నర్ పంపడం జరిగింది. దాన్ని గవర్నరు నాలుగైదు నెలలుగా పెండింగ్లో పెట్టి ప్రసారం చేస్తున్నాడు. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ఈ బీసీపై చిన్న చూపు చూస్తుంది. దానికి ఏదైతే బీసీలకు అన్యాయం జరుగుతుందో దానిపై రేపు అఖిలపక్షం ఆధ్వర్యంలో బీసీలు బంద్ను పిలుపునిచ్చారు. అదేవిధంగా ఏదైతే బీసీలకు మేము ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ప్రకటించి దానికి కట్టుబడి ఉన్నాము. రేపు బీసీలు బంద్కు పిలుపును పూర్తి కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతుంది. కావున భీమ్గల్ మండలంలోని అన్ని గ్రామాలలోని విద్యా సంస్థలు, వ్యాపారస్తులు, వివిధ వాణిజ్య వ్యాపార సంస్థలన్నీ కూడా రేపు ఈ బీసీ బిల్లు బీసీ బంద్కు మద్దతు తెలపాలని చెప్పేసి భీమ్గల్ మండల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రతి ఒక్కరికి విన్నవిస్తూ రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ బీసీలకు మద్దతుగా మీరు మీ వ్యాపార సముదాయాలు బంద్ ఉంచి మీరు దీనికి మద్దతు తెలపాలని చెప్పేసి తెలుపుతున్నాం. అదేవిధంగా ఏదైతే బీసీ బిల్లును ఎలక్షన్లో హామీ ఇచ్చిందో దానికి కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా బీసీ బిల్లును ఆమోదించే వరకు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఇలాంటి బందులు, ధర్నాలు, రాస్తారోకోలు చేసి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మా బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం అమలు చేయించుకుంటామని చెప్పేసి ఆ ఆర్డినెన్స్ తీసుకొచ్చి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం గవర్నర్ ఆమోదింపజేసేదాకా, అటు రాష్ట్రపతి ఆమోదించే చేసేదాకా కేంద్ర ప్రభుత్వం మెడలు వస్తామని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.